అసెంబ్లీకి వచ్చారు కదా ys jagan, వచ్చారు మళ్ళీ వెంటనే వెళ్ళారు సార్, ఎలా అనిపిస్తుంది సార్?
వచ్చి
వెంటనే వెంటనే రిటర్న్ వెళ్ళారు కదా,
వచ్చి ఆయన వెళ్ళటానికే వచ్చింది.
5 నిమిషాలు కూడా ఉండలేదు, వెళ్ళిపోయారు.
వెళ్ళడానికి వచ్చిందా? కాసేపు ఉండాలి కదా వచ్చినందుకు.
కాసేపు ఉండటానికి రాలేదు, ఆయన వెళ్ళటానికే వచ్చాడు.
అంటే అసెంబ్లీలోని మాట్లాడడానికి వాళ్ళ ఫ్యాన్స్ చాలా మంది వెయిట్ చేస్తారు, ఏం మాట్లాడతాడు ఏంటి అని. 5 నిమిషాలు కూడా ఉండలేదు, వెళ్ళిపోయాడు అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు 5 నిమిషాలు ఉండేవాడైతే ఇంతకుముందే అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి కదా, అప్పుడు రానోడు ఇప్పుడు వచ్చి ఎట్లా మాట్లాడతారు అనుకున్నారు మీరు?
భయం అంటున్నారు కొంతమంది. భయం వేసింది చంద్రబాబు నాయుడు.
భయం అని కాదు, నచ్చక. ఇప్పుడు పాలిటిక్స్ ఎట్లుంటాయంటే, ఇప్పుడు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారు? వాళ్ళు ఏం పనులు చేయలేక తెలుగుదేశం వాళ్ళని టార్గెట్ చేసి అచ్చెన్నాయుడిని వాళ్ళని అరెస్ట్ చేసి, రఘురామకృష్ణరాజుని వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేశారు. అప్పుడు జనాలు ఏమనుకుంటారు, అరే వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళని వీళ్ళు అరెస్ట్ చేసి లోపలేశారు, వాళ్ళు అవినీతి పరులు అని మైండ్ డైవర్ట్ అయిపోద్ది. అప్పుడు ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తారు, వాళ్ళని వీళ్ళు ఏం చేయరు, వాళ్ళని టార్గెట్ చేస్తారు. వాళ్ళని టార్గెట్ చేసినప్పుడు జనాలు ఏమనుకుంటారు, అరే నీ అమ్మ అప్పుడు వాళ్ళు అన్యాయం చేశాను అందుకే వీళ్ళు అరెస్ట్ చేసిన అనుకుంటారు. మొత్తం మీద అటు ఇటు డైవర్ట్ చేసి మనుషులకి ఏం పని చేయకుండా టైం పాస్ చేస్తారు. అదే పాలిటిక్స్.
కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా కనిపిస్తుంది?
వైసీపీ ప్రభుత్వం మీద చూస్తే కూటమి ప్రభుత్వం జస్ట్ ఒక 5% పర్లేదు అంతే.
అంతేనంటారా? pawan kalyan పరిపాలన ఎలా కనిపిస్తుంది?
pawan kalyan పరిపాలన, pawan kalyan పూర్తిగా ఏం అధికారం ఉంది? ఆయన deputy cm కానీ ఆయన పూర్తిగా చేయలేడుగా, సీఎం లాగా మొత్తం చేయలేడు కదా.
అంటే కొంతమంది జనాలు సంక్షేమ పథకాలు అంటే ఎన్ని నెలలు అయింది ఇంకా సంక్షేమ పథకాలు ఏమీ అందలేదు, ఇవ్వలేదని జనాలు మండిపడుతున్నారు.
కొంత
దాని గురించి ఏమంటారు?
అసలు ఏమి ఇవ్వడానికి ఏముంది అక్కడ? బడ్జెట్ ఉండాలిగా. ఇప్పుడు పోయిన వాళ్ళు మొత్తం తినేసిపోయారు. ఇప్పుడు
మరి హామీలు ఇచ్చారు కదా చేస్తామని,
హామీలు ఇచ్చారు, ఓకే, ఇప్పుడు గెలవడానికి హామీలు ఇచ్చారు,
మరి ఇంకా పెన్షన్ తప్పించి ఇంక ఏమీ కూడా స్టార్ట్ చేయలేదు, ఏమీ ఇవ్వలేదు అని అంటున్నారు.
ఓకే అబ్బా, ఇవ్వాలని ఆశ వీళ్ళకి కూడా ఉంది, కానీ ఉండాలి కదా బడ్జెట్.
మరి అలాంటప్పుడు మరి
ఇంకా ఒక రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి మీద చంద్రబాబు నాయుడు బెటరు. ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు గట్టిగా తెచ్చాడు. అది తెలంగాణతో ప్రభుత్వంతో చూసుకుంటే తెలంగాణకి ఎన్ని నిధులు వచ్చినాయి, ఆంధ్రప్రదేశ్కి ఎన్ని నిధులు వచ్చినాయి?
ఇప్పుడు కేంద్రం నుంచి చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఉన్నది కదా, మరి ఇప్పుడు ఏమేమి సంక్షేమ పథకాలు ఏమి ఫండ్స్ కానీ ఏమైనా తీసి రాలేదని అంటున్నారు కదా,
పోలవరం ప్రాజెక్టు ఎంత? అంటే కేంద్రం ఇచ్చేది వాళ్ళు ఇచ్చే బడ్జెట్ ఇస్తారు, కానీ నువ్వు అది ఫ్రీ ఇస్తా ఇది ఫ్రీ ఇస్తా అంటే ఇయ్యరు డబ్బులు.
అదే బడ్జెట్.
ఇప్పుడు ఫ్రీ గీయడానికి ఇయ్యరు. కాకపోతే వీళ్ళు కూటమి ప్రభుత్వం సపోర్ట్ ఉంది కాబట్టి ఎంతో కొంత మిగతా రాష్ట్రాల మీద ఎక్కువ వచ్చింది, దానివల్ల చంద్రబాబు నాయుడు సక్సెస్, ఓకే, అంతవరకు ఓకే.